నమస్తే, హాయ్ అందరికీ. Welcome to SS Vlogs 4185. ఈరోజు అయితే మంచి snacks అయితే వచ్చేసానండి. masalavada. దీంట్లో నేను చూపించే ఒక పేస్టు, ఆ పేస్ట్ కానీ వేసారంటే బయట కొన్న వాటికంటే ఇంకా టేస్ట్ ఉంటాయి, చాలా బాగా వస్తాయి. అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువసేపు నానబెట్టుకునే పని కూడా ఉండదన్నమాట. ఈజీగా అయిపోతాయి. ఇప్పుడు ఈ వర్షాకాలంలో వర్షం పడేటప్పుడు కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా snacks అప్పటికప్పుడు ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, స్కిప్ చేయకుండా వీడియో అయితే చూడండి. ఇప్పుడైతే మనం ఫుల్ ప్రాసెస్ అయితే చూద్దాము. దీనికోసం శనగపప్పు ఉంటుంది కదండి, చనాదాలు అంటారు. దీన్ని అయితే నేను ఒక కప్పు అయితే నానబెట్టుకున్నాను అనమాట. ఇవైతే మామూలుగా అయితే ఒక 2 అవర్స్ అయితే నానిపోతాయి. అప్పటికప్పుడు కావాలంటే మీరు ఒక హాఫ్ అన్ అవరు హాట్ water పోసైనా నానబెట్టుకోవచ్చు. అంటే వేడి నీళ్ళు పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే నానిపోతాయి త్వరగా. అప్పటికప్పుడు చేసుకోవాలంటే, లేదంటే టైం ఉంటే ఒక 2 అవర్స్ అయినా నానబెట్టుకోండి. నేనైతే మిక్సీ జార్లో వేసుకొని ఒక 2 స్పూన్ పప్పు అయితే పక్కకు తీసుకున్నాను తర్వాత వేసుకోవడానికి. తర్వాత ఇప్పుడైతే చూపించే విధంగా ఇలాగైతే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని కొంచెం సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే దాంట్లో వేసే పేస్ట్ అండి, మసాలా పేస్టు చాలా బాగుంటుంది. ఇలా ట్రై చేయండి, అసలు టేస్ట్ అయితే అద్దరిపోతాయి అనమాట. బయట కూడా ఇంకెప్పుడు కొంటారు, ఇంట్లోనే చేసుకుంటారనమాట, అంత టేస్ట్ ఉంటుంది. దీనికి కావాల్సినవి 4 పచ్చిమిరకాయలు, మీకు కారానికి తగ్గేసుకోండి, వెల్లుల్లి రెబ్బలు, అల్లం ముక్క, మిరియాలు, కరివేపాకు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సోంపు, జీరా, ధనియాలండి, ధనియాలు ఉంటాయి కదా సీడ్స్, అవి వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలా. మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఆ పేస్ట్ని మనం మిక్సీ పట్టుకున్న చనాదాలు పప్పులో వేసుకోవాలన్నమాట. దాంట్లోనే మనం 2 స్పూన్లు తీసి పెట్టుకున్న ఆ శనగపప్పును కూడా వేసుకోవాలన్నమాట. వేసుకొని ఆనియన్స్ కట్, చిన్న చిన్నగా ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు, కొంచెం పసుపు, కొత్తిమీర, ధనియా జీరా పౌడరు, కొంచెం నిమ్మరసం, 2 స్పూన్లు వచ్చేసి రైస్ పౌడర్ అండి, బియ్యం పిండి, కొంచెం పసుపు వేసుకోండి, చాలా బాగా వస్తాయి. కొంచెం పైన వచ్చేసి హాట్ ఆయిల్ ఉంటుంది కదండి, ఇప్పుడు మనం అంటే ఇప్పుడు వడాలు వేసుకునేటప్పుడు ఆయిల్ ఎట్లా వేడి చేస్తాం కదా, వేడైనాక ఆయిల్ని 2 స్పూన్లు వేసుకొని బాగా మిక్స్ చేసేసి చూపించే విధంగా అయితే తయారు చేసుకొని వడ అయితే చేత్తోనే చేసేసుకోవచ్చు. ఇంకా కవర్లు ఏం అవసరం లేదు, ఈజీగా వచ్చేస్తాయి, చాలా బాగా వస్తాయండి. ఇప్పుడైతే నేను చూపించిన చూడండి ఆ సైజు, మీకు ఇంకొంచెం పెద్దది కావాలంటే పెద్దగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజుకి వేసుకున్నాను. వేడి వేడి ఆయిల్లో ఇంకా ఫ్రై చేసుకోవటమే. ఒకసారి వేడి వేడి ఆయిల్లో వేసేసి తర్వాత కొంచెం ఫ్లేమ్ అయితే తగ్గించండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, చాలా బాగా వస్తాయి వడలు అయితే. చాలా crispy గా టేస్ట్ అయితే అద్దరిపోతాయండి, crispy గా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. అసలు బయట కొన్న బయట బండ్ల మీద అమ్ముతారు కదండి, వాటికంటే ఎక్కువ టేస్ట్ వస్తాయి. ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి, నేను మళ్ళీ మిగతా పిండిని కూడా వేసేసుకుంటున్నాను. చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే మరిన్ని వీడియోస్ అయితే వస్తుంటాయి. ఇప్పుడైతే మనకి వడలు అయితే రెడీ అయిపోయాయండి. Crispy and tasty yummy recipe చాలా బాగా వస్తాయి, చాలా బాగా వచ్చాయండి. టేస్ట్ అయితే అదిరిపోయాయి. మనకి అంత మసాలా అని కూడా అనిపించదు, కానీ masalavada టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. అసలు బయట బండ్ల మీద కొనే వాటికంటే ఇంకా టేస్ట్ ఉంటాయి ఇవి, అంత టేస్ట్ ఉంటాయి. ఒకసారి పేస్ట్ వేసి ఒకసారి ఇంట్లో వేసి ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ వల్ల నేనైతే రిప్లై ఇస్తుంటాను. కామెంట్ చేయండి, ట్రై చేసి మట్టుకు ఖచ్చితంగా చాలా బాగా వస్తాయి. ఎమ్మి ఎమ్మి crispy అండ్ టేస్టీ masalavada రెడీ అయిపోయింది. ఇది అలాగైనా తినొచ్చు, సాస్లో అయినా తినొచ్చండి. చాలా బాగుంటాయి, టేస్ట్ అయితే అదిరిపోతాయి అన్నమాట. Thank you for watching friends. Thank you. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.